తిరుపతి నుండి చంద్రగిరి కోట వద్దకు వచ్చాం. చంద్రగిరి కోట మూడవ శతాబ్దానికి చెందినది. నారాయణవనంలో కేంద్రంగా పాలించబడు యాదవ రాయల యొక్క పాలనలో పదమూడు వందల అరవై ఏడులో విజయనగర సామ్రాజ్య యాదవులు పాలనలో ప్రసిద్ధి చెందినది. సాళువ నరసింహ రా సాళువ నరసింహరాయలు పాలనలో ఇది ప్రముఖ రాజధానిగా ఉండేది. తరువాత అత్యంత ప్రసిద్ధి చెందిన విజయనగర చక్రవర్తి కృష్ణదేవరాయలు పెనుగొండ పట్టాభిషేకం చేసే వరకు యువరాజుగా ఈ రోజు కోటలోనే ఉండేవారు. విజయనగర సామ్రాజ్యంలో నాలుగవ కోటగా ఈ కోటకు ప్రసిద్ధి ఉన్నది. విజయనగర సామ్రాజ్యం పదహారు వందల నలభై ఏడులో గోల్కొండ నవాబు పాలనలోకి పెనుకొండ వెళ్ళినప్పుడు కృష్ణదేవరాయలు ఈ కోట నుండి పరిపాలించారని చరిత్ర చెబుతుంది. దివ్యాత్మ స్వరూపులారా, కృష్ణదేవరాయలు చిన్నదేవతం చిన్నదేవిని అనగా చిన్నరాణిని చూసిన కోట ఇదే. దీనినే రాణి కోట అంటాం. కృష్ణదేవరాయలు మూడు సార్లు తిరుమల క్షేత్రం వచ్చారని, దానిలో రెండు సార్లు తిరుమలాదేవికి పట్టుకుని వచ్చారని, అనగా తిరుమలాదేవి అనగా కళింగరాజు యొక్క కుమార్తెను తీసుకుని వచ్చారని.
మమ్మీ మా బేబీ.
మీకు వాళ్ళు వచ్చినంత వరకు మీరు తీసుకోండి. లైటింగ్ లేదు, ఏం లేదు.
కృష్ణదేవరాయలు చిన్నమ్మ చిన్నరాణిని కలిసిన కోటగా చరిత్ర చెబుతుంది. ఇది రాజమహల్ని ఇప్పుడు మ్యూజియంగా మార్చేశారు. మేము వచ్చేసరికి మ్యూజియం బంద్ అయిపోయింది. కారణంగా మేము లోపలికి వెళ్ళలేకపోతున్నాం. బయట ఉన్నదే చూపిస్తున్నాం. దీని చరిత్ర కూడా చెప్పుకుందాం.